తన భర్తను కలవకుండా వేరు చేస్తున్నారంటూ కవిత అనే యువతి భర్త ఇంటి ముందు మౌనదీక్షకు దిగింది. Guntur నగర శివారు గోరంట్లకు చెందిన కవితకు రెండు వేల పదహారు ఏప్రిల్ పంతొమ్మిదిన నగర శివారు ఎన్‌జీవో కాలనీలో బసవ Kiran కుమార్తో వివాహం జరిగింది. ఆ సమయంలో కట్నం కింద యాభై లక్షల నగదు, యాభై సవర్ల బంగారంతో పాటు ఓ ఫ్లాట్ను కూడా ఇచ్చారు. వివాహం అనంతరం పదిహేను రోజులు భర్తతో కాపురం చేసింది. అనంతరం అతడు ఉద్యోగరీత్యా లండన్ వెళ్లాడు. ఈ నేపథ్యంలో Kiran kumar కుటుంబ సభ్యులు కట్నం కింద ఇచ్చిన ఫ్లాట్ను కూడా తమకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీనికి ఆమె నిరాకరించింది. అప్పటి నుంచి వారు ఆమె పట్ల అమర్యాదగా ప్రవర్తించారు. ఈ విషయాన్ని ఆమె తల్లిదండ్రులకు చెప్పడంతో పుట్టింటికి తీసుకెళ్లారు. Kiran kumar Guntur వచ్చినప్పుడు అతనితో మాట్లాడి లండన్ పంపాలని ఆలోచించారు. సంవత్సరం దాటినా అతను Guntur రాలేదు. అతని గురించి అడగడానికి ఈ భర్త ఇంటికి వెళ్తే పలుసార్లు కవితపై దౌర్జన్యానికి దిగారు. కిరణ్ను ఇండియాకి రప్పించాలని కవితతో పాటు ఆమె కుటుంబ సభ్యులు ఇంటికి వెళ్లి నిలదీశారు. అతడు ఎప్పుడు వస్తాడని గట్టిగా అడగడంతో మా అబ్బాయి గురించి మాకు తెలియదు అంటూ Kiran kumar కుటుంబ సభ్యులు ఆమెను బయటకు గెంటేశారు. ఈ క్రమంలో ఆమె ఏమీ చేసేది లేక ఇంటి ముందు మౌనదీక్షకు దిగింది. తన భర్తకు రెండో వివాహం చేయాలని అతని కుటుంబ సభ్యులు కుట్ర చేస్తున్నారని, ఫోన్ నంబర్ కూడా మార్చారని కవిత మీడియాతో తన గోడు వినిపించుకుంది. విషయం తెలుసుకున్న నల్లపాడు పోలీసులు Kiran kumar పై ఫిర్యాదు చేయాలని సూచించారు. వారి సూచన మేరకు అతనిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు సమాచారం.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.